సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఘన విజయాన్ని అందించిన కార్మికులకు రుణపడి ఉంటామని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. సింగరేణి సంస్థ మనుగడ సాగించాలంటే భూగర్భ గనులను ప్రోత్సహిస్తామన్నారు. కార్మికుల చిరకాల కోరిక ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్స్ కోసం ప్రయత్నిస్తామని తెలిపారు. కార్మికుల సొంతింటి కలతో పాటు క్యాడర్ స్కీమ్ అమలుకు సంస్థతో చర్చించి సాధిస్తామని చెప్పారు. గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఇచ్చిన 48 హామీలను నెరవేరుస్తామని పేర్కొన్నారు. సింగరేణి వ్యాప్తంగా కార్మికుల సమస్యల పరిష్కారానికి యాజమాన్యంతో చర్చించి పరిష్కరిస్తామన్నారు.
ఎన్నికల సమయంలో ఏదైతే కార్మికులకి మేము వాగ్దానం చేశామో వాటిని తప్పనిసరిగా అమలుపరచడానికి, ముఖ్యంగా ఈ సింగరేణి భవిష్యత్తు కొరకు, సింగరేణి ఉంటేనే మనందరం ఉంటాం కంపెనీలో. సింగరేణి ఉండాలంటే కొత్త బావులు రావాలి. ఈ కొత్త అండర్గ్రౌండ్ బావులు రావడం కొరకు, అదేవిధంగా ఇవాళ సింగరేణి కార్మికులకు ఉన్న బర్నింగ్ సమస్యలు, ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కావచ్చు, సొంత ఇంటి పథకం కావచ్చు, క్యాడర్ స్కీములు కావచ్చు, ఇంకా వివిధ సెక్షన్స్కి సంబంధించినటువంటి వాటన్నింటినీ దాదాపు 48 సమస్యలను మేము పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చాం. దాని ప్రకారం తప్పనిసరిగా తూచా తప్పకుండా మేము పనిచేస్తాం, వాటిని సాధించడానికి కృషి చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియపరుస్తూ మరొకసారి కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తాం.